పక్క మిత్రుణ్ణి అక్కడ ఉన్నటువంటి పెత్తందారుడు కళ్ళు తాగి డబ్బులు అడిగితే అక్కడ తంతే, ఇలా కాదు, మేము తన్నే రోజులు రావాలి, బహుజనులకు రాజ్యాధికారం కావాలని సంకల్పంతో చాకలి, మంగలి, కుమ్మరి, దూదేకుల అన్ని వర్గాలను కలుపుకొని ఒక సైన్యాన్ని తయారు చేసి ఎన్నో కోటలు జయించి ఇక్కడున్న భువనగిరి కోటతో పాటు గోల్కొండ కోటను సుమారు 6-7 నెలలు పాలించినటువంటి అలాంటి వీర యోధుడు ఇలా తెలంగాణ శివాజీగా మనందరికీ ఆదర్శంగా బహుజనులకు రాజ్యాధికారం వస్తే తప్ప ఫలాలు మనకు అందయి కింది స్థాయి వాళ్ళకనే ఆనాడు 375 సంవత్సరాల కింద పుట్టినటువంటి ఆ వీర యోధుడు 25 సంవత్సరాలకే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి తెల్ల దొరలను గడగడలాడించిండు, మొఘలుల గుండెల్లో నిద్రపోయిండు, ఢిల్లీ సుల్తాన్ ఎదిరించిండు. మరి అలాంటి చరిత్ర గల మన సర్దార్ సర్వాయి పాపన్న గారి ఆదర్శంగా తీసుకొని ఆయన పోరాట పటిమ తీసుకొని ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడిర్రు. మనందరం ఏం కావాల్సినటువంటి అవసరం వచ్చింది. మీ అందరు తెలుసు, మీ కులంలో పుట్టినటువంటి ముద్దు బిడ్డ ధర్మ భిక్షం నిజంగా ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి.